ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఉప్పుతో అద్భుతమైన ఉపాయాలు తెలుసుకుందాం. అదృష్టం మనల్ని వరించాలంటే ఉప్పుతో ఈ ఉపాయాలు చేసి చూడండి. ఏ ఉపాయం చేసినా నమ్మకంతో చేయండి. నమ్మకంగా చేసినప్పుడు మాత్రమే మీకు ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఉప్పు మన నిత్య జీవితంలో భాగం. ఉప్పుతో ఎన్నో తంత్ర మంత్ర ప్రయోగాలు ఉన్నాయి, యజ్ఞ యాగాదులు ఉన్నాయి, వశీకరణ ప్రయోగాలు ఉన్నాయి, ఆరోగ్యం గురించి కూడా ఉన్నాయి. మనం మన పూర్వీకులు ఉప్పుని దంతధావనానికి వాడేవారు, అంటే పళ్ళు తోముకోవడానికి. బొగ్గు, ఉప్పు, కచిక, అలాగే చెట్లు, కొమ్మలు, రకరకాల సందర్భాల్లో రకరకాల వాతావరణ పరిస్థితుల్లో అంటే కాలాన్ని బట్టి పదార్థంతో మన పూర్వీకులు ఆయుర్వేదం ప్రకారం వాడేవారు. అవన్నీ పోయాయనుకోండి, ఇప్పుడు మనం పేస్ట్ కొనుక్కుని వాడుకుంటున్నాం. అలాగే ఈ ఉపాయంలో ఎవరు చేస్తారో వారికి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఉప్పుతో నేను ఈరోజు మీకు ఒక పది ప్రయోగాలు చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. ఎటువంటి నియమ నిబంధనలు లేవు, ఎవరైనా చేయవచ్చు. అంతకుముందు వీడియోలో కూడా నేను ఉప్పుతో చాలా పరిహారాలు చెప్పాను. ఉప్పుకున్న శక్తి సామర్థ్యాలు మనం ఎంతగా సాధన చేస్తామో అంతగా ఫలితాలను ఇస్తాయి. విధి విధానంగా వాడాలి. ఇది ఈ ఉపాయానికి కళ్ళుప్పు, దీన్ని దొడ్డుప్పు అంటాం, రాతిప్పు అంటాం, కొన్ని ప్రాంతాల్లో గల్లుప్పు అంటారు, కొన్ని ప్రాంతాల్లో మనకి సముద్ర ఉప్పు అంటారు. అలాగే మెత్తటి ఉప్పు, అయోడైజ్డ్ ఉప్పు అంటే మెత్తగా ఉన్న ఉప్పు. మనం ఈ ఉప్పుని కొన్ని సందర్భాల్లో పద్ధతిగా వాడినప్పుడు అద్భుతమైన ఫలితాన్ని పొందుతాం. మీకు ఎవరు చేయాలి, ఎందుకు చేయాలో కూడా చెప్తాను. ఎవరికైనా సరే అత్యధికంగా సమస్యలు అంటే ఇంట్లో కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, అసలు ఏది చేసినా కలిసి రావట్లేదు కలిసి రావట్లేదు అంటున్నారు కదా, వారు ఏది చేసినా కలిసి రాని వారు ఈ ప్రయోగాలు చేసి చూడండి, ఖచ్చితంగా మార్పు వస్తుంది. అసలు కలిసి రాకపోవడం కారణం నకారాత్మక శక్తి. మన ఒంటి మీద, మన ఇంట్లోనూ, మన చుట్టూ ఉన్న ప్రకృతి మనకు సహాయం చేయనప్పుడే మనకు కలిసి రాదు. ఈ ఉప్పుతో మనం ఈరోజు తేలికైన ఉపాయాలు తెలుసుకుంటాం. అలాగే ఎవరైతే ఈ ఉపాయం చేస్తారో చేస్తున్నప్పుడు పొరపాటును కూడా మాట్లాడవద్దు. అంటే మాట్లాడుతూ కొంతమంది చేస్తూ ఉంటారు, అలా చేయవద్దు, మాట్లాడకుండా చేయండి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలో చెప్తాను, చేసి చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి.
నేను ముందే చెప్తున్నా మిత్రులారా, ఇది కొంచెం లెంతీగానే ఉంటుంది. అది ఎందుకంటే పాపం చాలామంది బాధపడుతున్నారు. మూడు నిమిషాలు చూసే మిత్రులు ఉంటారు కదా, అలాగే కొన్ని కాపీ కొంతమంది కాపీ క్యాట్స్ కూడా ఉంటాయి, అవి కూడా చాలా బాధపడుతూ ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను. ఇది కొంచెం లెంతీగానే ఉంటుంది. మీకు దిష్టి తగిలింది, ఎక్కువ దిష్టి తగులుతుంది, మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంది, చేస్తున్న పనులు పూర్తి కావడం లేదు, పనుల్లో ఆటంకాలు ఏర్పడుతూ ఉన్నాయి అనుకున్న వారు ఎవరైనా సరే ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే మన పూర్వకర్మల వలన మనకి అంటే మన అంతకుముందు జన్మల్లో ఏదైనా తెలిసి కానీ తెలియక కానీ తప్పులు చేసి ఉండి ఆ పాపాలు కర్మలు తెచ్చుకోవడం వల్ల కూడా చేస్తున్న పనుల్లో ఆటంకాలు వస్తాయి. ఏ పని చేసినా పూర్తి అవ్వకపోవడం, దాని నుంచి మనం మానసికంగా ఇబ్బంది ఎదుర్కోవడం, అన్నీ చేసాము కానీ కలిసి రావట్లేదు అనుకోవడం, మనం దీన్ని ఎవరి మీద ఒకరి మీద తోసేయటం, అంటే వాళ్ళ వల్ల జరిగింది వీళ్ళ వల్ల జరిగిందని. కానీ అదే వాస్తవం ఏంటంటే తొంభై తొమ్మిది పర్సెంట్ మన పూర్వకర్మల వల్లే, శాపాల వల్లే కొన్ని సమస్యలు వస్తాయి. అనారోగ్య సమస్యలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు. ఈ ఉపాయాలు చేయడం వల్ల ఖచ్చితంగా బయటపడతాం. మీరు ఏం చేయాలంటే జాగ్రత్తగా, మనం ఎప్పుడూ కూడా అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఉప్పుని గాజు గ్లాస్ గాజు గాజు డబ్బాల్లో కానీ జాడీల్లో కానీ పింగాణి పాత్రలో కానీ పెట్టుకోమని చెప్పాను. ప్లాస్టిక్ డబ్బాలో వాడుతూ ఉంటే మార్చుకోండి, ఫస్ట్ పాయింట్. అలాగే ఈ ఉపాయానికి కొంచెం కొంచెం ఉప్పు వాడుకోవచ్చు. మనం ఫస్ట్ పాయింట్, మనం రోజు ప్రతిరోజు కూడా ఉప్పును వాడుతున్నప్పుడు ఏం చేస్తుంటామంటే, వంట చేస్తున్న అమ్మలు కానీ అక్కలు కానీ అందరు ఎవరైనా సరే ఉప్పుని చేత్తో ఇలా డబ్బాలోంచి చేత్తో తీసివేస్తుంటారు. ఆ పని చేయమాకండి. మీరు స్పూన్తో మీకు ఎంత కావాలంత ఉప్పుని స్పూన్తో వేయండి, చేత్తో పట్టుకుని మాత్రం వేయవద్దు. దానివల్ల కూడా చేస్తున్న పనుల్లో ఆటంకాలు రావడానికి అవకాశం ఉంటుంది వంట చేస్తున్నప్పుడు. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. ఎందుకంటే మనకి ఎనర్జీని ఈ చేతులే, ఈ చేతుల్లో అద్భుతమైన శక్తి దాగి ఉంది. ఒకసారి ఈ చే ఈ చేతులు నకారాత్మక శక్తిని మనకు తెలియకుండానే మనం తీసుకొస్తాం. ఉప్పుకున్న శక్తిని మనం జాగ్రత్తగా వాడుకుంటే ఖచ్చితంగా మార్పు వస్తుంది. వంట చేస్తున్నప్పుడు స్పూన్తో వేయడానికి ప్రయత్నం చేయండి, చేత్తో వేసే అలవాటు ఉన్నవారు. అలాగే మనం ఉప్పుని గాజు డబ్బాలో పెట్టుకోమని చెప్పాం, అంటే గాజు జారులో. ప్లాస్టిక్ డబ్బాలో పెట్టే అలవాటు ఉంటే మాత్రం మానేయండి, మార్చుకోండి. అలాగే ఉప్పుని వేస్తున్నప్పుడు ఒకవేళ చేత్తో వేయటం వల్ల ఏం జరుగుద్దని అనుమానం వస్తుంది. అలా చేత్తో వేయడం వల్ల మనం పేదవారు అవుతాం, అంటే ధన సంపాదన తగ్గిపోతుంది.
అలాగే రాహుగ్రహ ప్రభావం వల్ల మనం అనేక ఇబ్బందులు ఎదుర్కొంటాం చేత్తో వేయడం వల్ల. మీకు ఎప్పుడైతే చెక్ చేసుకోండి, చేత్తో వేయకుండా స్పూన్తో వేసి చేసుకుని ఒక నెల రోజులు ప్రాక్టీస్ చేయండి, మార్పు చూడండి. ఇది మెయిన్ పాయింట్. అలాగే మీకు ఎక్కువగా దిష్టి తగులుతుంది. మనం ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళాము, ఏదైనా వెళ్ళినప్పుడు దిష్టి తగిలిందని వెళ్ళి వచ్చిన తర్వాత దిష్టి తీసుకుంటూ ఉంటాం. అలా కాకుండా మీరు ఎక్కువగా దిష్టి తగులుతుంది, నెగిటివ్ ఎనర్జీ మీ మీద ఎక్కువగా ఉంది అనుకుంటే ప్రతి శనివారం నాడు ఇప్పుడు ఈ ఉపాయానికి గుప్పెడు కల్లుప్పు తీసుకోండి. కల్లుప్పు అంటే దొడ్డుప్పు, రాక్ సాల్ట్. మీ తల చుట్టూ ఏడు సార్లు తిప్పుకోండి. ఇది యాంటీ క్లాక్ వైజ్ అంటే చూపిస్తాను మీకు నేను. ఈ తల అనుకోండి, ఇట్లా తిప్పుకోవాలి ఎడమ వైపు నుంచి. ఇది క్లాక్ వైజ్ అంటే ఎలా తిప్పాలి, యాంటీ క్లాక్ వైజ్ తిప్పండి, ఏడు సార్లు తిప్పండి. తిప్పి మీరు బయటికి వెళ్ళే ముందు అది మీ టాయిలెట్ షింక్లోనో లేదా కిచెన్ షింక్లోనో వేసేయండి, ఇబ్బంది లేదు. అలాగే మీరు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్తున్నారు, ఏదైనా ముఖ్యమైన పని మీద, శుభకార్యాలకు కానీ పెళ్ళిళ్ళకు కానీ వెళ్తున్నప్పుడు ఇది జాగ్రత్తగా చేసుకోవాల్సిన ఉపాయం. ఎందుకంటే ఇంతకుముందు చెప్పింది బాగా దిష్టి తగిలినప్పుడు మీరు పెళ్ళిళ్ళకి వెళ్తున్నారు, మీరు వెళ్తున్నప్పుడు వెళ్ళే ముందు చిటికెడు ఉప్పు తీసుకోండి. అది మెత్తటి ఉప్పు అయినా లాకపోయినా పర్వాలేదు, చిటికెడు ఉప్పు తీసుకొని మీ పైనుండి కిందకి, అంటే మీరు మనిషి అనుకోండి, ఇంతకుముందు తలకి తిప్పాం, ఇది పైనుంచి కిందకి, ఇక్కడ మొదలుపెట్టి ఇలా ఇలా రౌండ్గా, అంటే కింద నుంచి పైకి ఎవరికి వాళ్ళు తీసుకోవచ్చు, ఇది ఎవరైనా చేయవచ్చు. ఇలా చిటికెడు ఉప్పు తీసుకొని ఏడు సార్లు తిప్పుకోండి. తిప్పుకొని మీరు వెళ్తున్న దారిలో ఎక్కడో చోట పక్కన పడేయండి, డ్రైనేజీలో పడేసినా ఇబ్బంది లేదు. ఇలా మీరు ఇంటికి నుంచి బయటకు వెళ్తున్నప్పుడు చేయడం వల్ల ఏమవుతుందంటే ఏదైతే పని మీద వెళ్తున్నారో ఆ పని పూర్తవుద్ది. చిత్రంగా అనిపించవచ్చు, ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేస్తే ఏ పని మీద వెళ్ళారో ఆ పని తప్పకుండా పూర్తవడానికి అవకాశం ఉంటుంది. మన మీద ఉన్న నకారాత్మక శక్తి తగ్గిపోతుందన్నమాట. అలాగే చాలామంది ఆటంకాలు వస్తున్నాయి సార్, చేయలేకపోతున్నాం సార్ అనేవారు కూడా ఇది చేసి చూడండి, మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే రాత్రిపూట పడుకునే ముందు చాలామంది భయం వేస్తుంది, ఆ రూమ్లోకి వెళ్ళడానికి భయం వేస్తుంది అని మెసేజ్ పెట్టిన వాళ్ళు ఉన్నారు. మమ్మల్ని ఏదో తెలియని దుష్టశక్తి వెంటాడుతుంది, చెడు కళ్ళు వస్తున్నాయి, మా ఇంట్లో రాత్రిపూట చెడు శక్తి తిరుగుతుంది అనిపిస్తూ ఉంది మాకు అనేవాళ్ళు ఎవరైనా సరే రాత్రి పడుకునే ముందు మీ ఇంట్లో ఇలా గ్లాస్లో కాస్త సాల్ట్, మెత్తటి సాల్ట్ అయినా పర్వాలేదు, ఏదైనా వేసి మీరు పడుకునే గదిలో లేదా ఏదైనా మీరు వాడని గది, చీకటిగా ఉన్న గదిలో అయినా ఇలా పెట్టించండి. అంతకుముందు వీడియోలో కూడా నెగిటివ్ ఎనర్జీని గుర్తించడానికి మనం వీడియో చెప్పుకున్నాం. ఇది కనుక కలర్ మారిందా, రాత్రి పక్కన పెట్టారు, ఉదయానికల్లా కలర్ మారిందా, మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం. అలా మారలేదు, ఎలాంటిది లేదని అర్థం, మీ భయం తీరిపోతుంది.
ఒకవేళ మీరు ఇలా మారుతూ ఉంటే, పొద్దున్నే లేచాం, రాత్రి పెట్టుకున్నాం, పొద్దున్నే లేచాం, దీన్ని తీసుకువెళ్ళి టాయిలెట్ టాయిలెట్లో కానీ షింక్లో కానీ పోసేయండి. ఒకవేళ మారింది, మీరు రోజు పెడుతూ ఉండండి, ఇది లాక్కుంటూ ఉంటుంది. కర్పూరం లైట్ని వెలిగించి మనం అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, అది వెలిగించండి, మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. మీ ఇంట్లో మీకు చెడు శక్తి ఉన్న కలర్ మారిన తర్వాత మీరు మామూలుగా భయపడాల్సిన విషయం ఏమీ లేదు. వీటిని మార్చుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మీరు బాగా గుర్తుంచుకోవాల్సింది, మనలో ఉన్న పూర్వకర్మలు. అంటే అసలు ఇప్పుడు వరకు మనం చెప్పుకున్నాం సమస్యలు రావడానికి బలమైన కారణం ఇది, బలమైన కారణం ఇదని. పూర్వకర్మల వల్ల మన మీద మనం ఏ పని చేసినా ఒక్కొక్కసారి కలిసి రాదు. అలాంటి ఇబ్బంది పడుతున్న వారికి ఇప్పుడు చెప్పే ఉపాయం రామబాణంలా పనిచేస్తుంది. మీరు ఆ పూర్వకర్మ తొలగాలి, నెగిటివ్ ఎనర్జీ తగ్గాలి, మనలో ఉన్న ఆకర్షణ శక్తి పెరగాలి అయితే ఈ ఉపాయం చేయండి. ఆడవారైనా మగవారైనా చేయవచ్చు, ఇబ్బంది లేదు, ఏ రోజునైనా చేయవచ్చు. కొంచెం ఉప్పు తీసుకోండి. కొంచెం ఉప్పు తీసుకొని మీ బొడ్డు కింద, ఇది బొడ్డు అనుకోండి ఎవరైనా సరే, అంటే నాభి, నాభి కింద భాగంలో మీరు క్లాక్ వైజ్గా మీరు క్లాక్ వైజ్గా అంటే ఇదిగోండి ఇది క్లాక్ అనుకోండి, ఇలా ఈ భాగంలో ఇలా రౌండ్గా ఇలా కొంచెం చిటికెడు ఉప్పు తీసుకొని రుద్దండి బొడ్డు కింద భాగంలో. చిత్రంగా అనిపించవచ్చు, ఇక్కడ చక్రాలు ఉంటాయి, అది పెద్ద సబ్జెక్ట్, మళ్ళీ చెప్తాను, దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బొడ్డు కింద భాగంలో ఇలా తిప్పండి క్లాక్ వైజ్గా, కొంచెం రాసుకోండి. ఇలా వారానికి రెండు సార్లు మూడు సార్లు చేయండి. అలాగే ఫస్ట్ ముందు భాగం తిప్పాం కదా, తర్వాత మన వీపు వెనక భాగం, బొడ్డుకు ఆపోజిట్ వెనక భాగంలో కూడా అలాగే కొంచెం తిప్పండి ఆపోజిట్ డైరెక్షన్లో. ఇప్పుడు ఇంతకుముందు మనం క్లాక్ వైజ్ తిప్పాం కదా, వెనకాల ఆపోజిట్ డైరెక్షన్ తిప్పండి. అంటే వెనక ఇట్లా మనం కుడి నుంచి తిప్పాం ఫస్ట్, ఇది క్లాక్ వైజ్, ఈ ఎడానికి ఇలా కొంచెం సేపు తిప్పండి, మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. చిత్రంగా అనిపించవచ్చు, దానికి ఆ శక్తి ఉంది. ఎందుకంటే మనలో ఉన్న చక్రాల్లో నాభి దగ్గర చక్రం ఉంటుంది. ఆ చక్రాన్ని మనం ప్రేరేపించినప్పుడు ఖచ్చితంగా అద్భుతమైన ఆకర్షణ శక్తి కలుగుతుంది, నెగిటివ్ ఎనర్జీ తగ్గుతుంది, మనం ఏదైతే అనుకుంటున్నామో అది పూర్తవడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువసేపు అవసరం లేదు, జస్ట్ అలా రెండుసార్లు తిప్పినా చాలు. ఇది రెండు వారానికి రెండు మూడు సార్లు చేయండి. మీకు ఈ విధంగా చేయడం వల్ల ఏమవుద్దంటే మీకు ఆత్మశక్తి పెరుగుతుంది, అలాగే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ప్రతి పనిలో కూడా విజయం సాధించగలుగుతారు.
మనకి ఉప్పుతో అంతకుముందు కూడా ప్రయోగాల గురించి చెప్పాను, తంత్ర ప్రయోగాల గురించి కూడా చెప్పాను. ఎన్ని ఉన్నాయంటే కొన్ని లక్షల ఉపయోగాలు ఉప్పుతో ఉన్నాయి. జీవన విధానంలో ఉప్పుని మనం జాగ్రత్తగా వాడుకున్నప్పుడు, పద్ధతిగా సాధన చేసినప్పుడు అన్ని ఫలితాలు మనకు అనుకూలంగానే ఉంటాయి. ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వీటిని ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఓకే మిత్రులరా, చాలా చాలా ఉన్నాయి ఉప్పుతో. మళ్ళీ రాబోయే వీడియోలో చెప్తాను, ఎందుకంటే బాగా లెంతీలు అయిపోతున్నాయి, చాలామంది బాధపడుతూ ఉన్నారు. అందుకనే మ్యాక్సిమం తగ్గించడానికి ప్రయత్నం చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఉప్పుతో ఉన్న ఉపయోగాల గురించి చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఏది చేసినా పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో చేయండి. ఖచ్చితంగా పరాదేవత మనకి సహకరిస్తుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.